స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఈరోజు మనం అయ్యప్ప మాల వేయడం వల్ల కలిగే ఉపయోగాలను తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు అయ్యప్ప మాల వేసుకుని కఠినమైన దీక్షను 41 రోజులు కొనసాగిస్తారు. అందరికీ నమస్తే, welcome back to our channel. ఇప్పుడు ఈ 41 రోజుల్లో స్వాములు చాలా నియమాలు పాటిస్తారు. వాటి గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా మణిమాలతో దీక్ష ప్రారంభం. అయ్యప్ప స్వామి దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, పగడాలు, తామర పూసల మాలలు ధరిస్తారు. ఈ మాల వేయడం వల్ల మనకు శారీరక మానసిక ఆరోగ్యాన్ని అందిస్తుంది. శబరిమలలో ఉన్న 18 మెట్లను ఎక్కి ఆ మణికంఠ స్వామిని దర్శించుకోవడంతో ఈ దీక్ష ముగిస్తుంది. ఈ దీక్ష చేపట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ స్వామి అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఆ అయ్యప్ప స్వామి మాల ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అనే భావన పోతుంది. మన శరీరానికి ఉండే పేరు, వాటి కోసం వేసుకునే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార్య వ్యవహారాలు, దినచర్య అంతా అయ్యప్ప దీక్ష చేపట్టగానే మారిపోతాయి. అందుకే అయ్యప్ప మాల ధరించిన వ్యక్తిని భగవంతుడి సర్వరూపంగా, జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో ఈ నియమాన్ని పొందుపరిచారు. ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే, చాలా మందికి ఈ అయ్యప్ప దీక్షలో నల్ల దుస్తులే ఎందుకు ధరిస్తారు అని ఒక డౌట్ ఉంటుంది. అయ్యప్ప స్వామి దీక్షలో ఉండేవారంతా నల్ల దుస్తుల్నే ధరిస్తారు. ఎందుకంటే శనిదేవుడికి నల్ల రంగంటే చాలా మక్కువ. ఆ రంగు దుస్తుల్ని ధరించి నిత్యం పూజలో ఉండేవారిపై శని ప్రభావం తక్కువగా ఉంటుంది అని అందరూ నమ్ముతారు. అలాగే ప్రజలందరూ 7 సంవత్సరాలు శనికి గురవుతారు. అలా అయ్యప్ప స్వామి మాల వేసుకునేవారు ఆ 7 సంవత్సరాలు అనుభవించే కష్టాలన్నీ ఈ 41 రోజుల్లో అనుభవిస్తారని ఆ మణికంఠ స్వామి శనిదేవుడితో చెప్తాడు. అలాగే చలికాలంలోనే ఈ అయ్యప్ప దీక్షను చేపడతారు. ఆ సమయంలో నల్ల దుస్తులు ధరించడం వల్ల శరీరానికి వెచ్చదనాన్నిస్తాయి. ఈ దీక్ష చేపట్టగానే మానవుడు మాధవుడిగా మారిపోతాడు. ఈ అయ్యప్ప దీక్ష చేపట్టడం వల్ల మనిషికి చాలా ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. అయ్యప్ప స్వామి దీక్షలో ఉండేవారంతా కటిక నేల మీదనే నిద్రిస్తారు. దానివల్ల వెన్నెముక నొప్పి సమస్యలు తొలగిపోతాయి. తెల్లవారుజామునే నిద్ర లేచి చన్నీళ్లతో స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడి వ్యవస్థ చాలా ఉత్తేజంగా పనిచేస్తుంది. క్రమం తప్పకుండా స్వామి పూజలో పాల్గొనడం వల్ల చాలా పుణ్యం వస్తుంది. అలాగే ఇక్కడ కూడా శనిదేవుడు ఏమన్నాడంటే అయ్యప్ప స్వామితో, నేను ఒక్కసారి పట్టి పీడిస్తే 7 సంవత్సరాల వరకు అష్ట కష్టాలు పడతారని, ఆడంబరాలకు పోకుండా కటిక నేల మీదే నిద్రిస్తారని, చాలా కష్టపెడతానని చెప్తాడు. అలాగే అప్పుడు అయ్యప్ప స్వామి కూడా నువ్వు పెట్టే 7 సంవత్సరాల కష్టాలన్నీ నా దీక్ష చేపట్టి 41 రోజుల్లో అనుభవిస్తారు అని చెప్తాడు. అలాగే ప్రతిరోజు దీపారాధన చేయడం కూడా చాలా మంచిది. ఈ మాల వేసుకున్న వారు అసలు మాంసాహారాన్నే ముట్టకూడదు. ప్రతిరోజు శాకాహారం తినడం వల్ల మన ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ అయ్యప్ప స్వామి మాల ఎలాంటి సమయాల్లో వేయకూడదంటే హిందూ ఆచారాల ప్రకారం ఇంట్లో తల్లి గాని తండ్రి గాని చనిపోతే సంవత్సరం వరకు ఏ మాల వేయకూడదు. ఒకవేళ తన భార్య చనిపోతే 6 నెలల వరకు దీక్ష చేపట్టకూడదు. అయ్యప్ప స్వామి మాలకు దూరంగా ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఈ వీడియోలో ఏవైనా తప్పులు మాట్లాడింటే, ఏవైనా చెప్పడంలో తప్పుగా చెప్పింటే నన్ను క్షమించండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప.